ప్రస్తుతం ఓ న్యూస్ మాత్రం ఇప్పుడు టాలీవుడ్ సర్కిల్లో బాగా ట్రెండ్ అవుతూ ఉంది. హీరోయిన్ సమంత త్వరలో డిప్యూటీ సీఎంగా అధికారం చేపట్టిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను కలవబోతుంది అంటే అవును అనే సమాధానమే ఎక్కువ వినిపిస్తూ ఉంది. అయితే ఇది సినిమాల పరంగా కాదు, పర్సనల్ పరంగా కూడా కాదు, ప్రజలు ఉపయోగపడే ప్రకారంగానే సమంత పవన్ కళ్యాణ్ను కలవబోతుందట. ఓ విషయంలో పవన్ కళ్యాణ్ హెల్ప్ తీసుకోబోతుందట సమంత. దీనికి సంబంధించిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ సర్కిల్లో బాగా ట్రెండ్ అవుతూ ఉందనే చెప్పాలి. ఇక సమంత ఇండస్ట్రీలో హీరోయిన్గా చేస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్తో కూడా ఓ సినిమా చేసింది. అత్తారింటికి దారేది అంటూ ఓ సినిమాలో నటించి సెన్సేషనల్ హిట్ తన ఖాతాలో వేసుకుంది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ సమంత బయట పెద్దగా మీట్ అయిందే లేదు, కలిసి సినిమాల్లో కూడా నటించలేదు. ఆ సినిమా చేసినప్పుడు మాత్రమే వీళ్ళు బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్గా నిలిచారని చెప్పాలి. ఇక వీళ్ళ ఫ్రెండ్షిప్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉండింది. ఆ తర్వాత అది దూరమైంది. అయితే ఆ తర్వాత సమంత విడాకులు తీసుకోవడం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా అధికారం చేపట్టిన తర్వాత సమంత ఆయన్ను కలవబోతుందనే ఓ వార్త ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతూ ఉంది. సమంతకి నేచర్ అంటే చాలా ఇష్టం. మూగజీవులు అన్నా, పచ్చటి పొలాలు అన్నా, నేచర్ అన్నా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంది. అదేవిధంగా నేచర్ను కాపాడడానికి కూడా చూస్తూ ఉంది. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా ఇదే క్వాలిటీస్ కలిగిన వ్యక్తి. ప్రకృతి అన్నా, సమాజ సేవ అన్నా, మూగజీవాలు అన్నా ఆయనకు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఒకప్పుడు అంటే పవన్ కళ్యాణ్ చేతిలో అధికారం లేదు. ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం. ఖచ్చితంగా ఆయన హెల్ప్ తీసుకుంటే సమంత అనుకున్న పని సాధించగలరు. నేచర్ ఇంకా బాగా గ్రీనర్గా మార్చడానికి, చెట్లు నరకకుండా ఉండడానికి, ప్రజలకు హెల్తీ ఫుడ్ అందించడానికి సమంత పవన్ కళ్యాణ్కు సూచించబోతూ ఉందట. అయితే మయోసైటిస్ లాంటి రేర్ డేంజరస్ బారిన పడకుండా కొన్ని కొన్ని హెల్త్ క్యాప్షన్స్ టిప్స్ తీసుకుంటే ప్రజల ఆరోగ్యం బాగుంటుందని సరికొత్త పద్ధతిని ఇన్వాల్వ్ చేసే విధంగా ముందుకు వెళ్ళబోతూ ఉన్నారట. అయితే పవన్ కళ్యాణ్కు ఆమె అపాయింట్మెంట్ కూడా ఇచ్చినట్లు కూడా సమాచారం. దీంతో ఓ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ బాగా అవుతూ ఉందనే చెప్పాలి. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ను సమంత కలవబోతుందన్న ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ వైరల్గా మారుతూ ఉంది.